నమస్తే, DRB NEWS కు స్వాగతం. ప్రపంచ తల్లి పాల వారోత్సవాల సందర్భంగా దుమ్ముగూడెం ప్రాజెక్టు మారాయిగూడెం సెక్టార్ పరిధిలోని కొమ్మనాపల్లి అంగన్వాడీ కేంద్రంలో VHNSD సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మారాయిగూడెం సూపర్వైజర్ ధనలక్ష్మి మాట్లాడుతూ బిడ్డ పుట్టగానే గంటలోపు ముర్రుపాలు తప్పనిసరిగా పట్టాలని, గర్భిణీగా మొదటి నెలలోనే రిజిస్ట్రేషన్ చేయించుకుని పౌష్టికాహారం తీసుకోవాలని, అంగన్వాడీ సేవలను వినియోగించుకోవాలని సూచించారు. తర్వాత ఏఎన్ఎం లక్ష్మి పరిశుభ్రతపై అవగాహన కల్పించారు, ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొమ్మనాపల్లి స్కూల్ ఉపాధ్యాయులు రమేష్, అంగన్వాడీ టీచర్లు రమాదేవి, రాధ, కమల, దుర్గా, కాంతమ్మ, ఆశా మరియు గర్భిణీ స్త్రీలు తల్లులు పాల్గొన్నారు.
పట్టాలి, ముర్రుపాలు పట్టాలి, ముర్రుపాలు పట్టాలి, ముర్రుపాలు పట్టాలి, ముర్రుపాలు పట్టాలి, ముర్రుపాలు పట్టాలి, ముర్రుపాలు.